ఆర్మీ ఏఎస్ఐ స్వచ్ఛంద పదవి విరమణ. దేశ రక్షణలో సమర్థవంతంగా విధులునిర్వహించిస్వచ్ఛందంగా పదవి విరమణ చేసిన ఆర్మీ ఏఎస్ఐ కే సుంకన్న దేశ రక్షణ కోసం ఈఎక్సీ సిఐఎస్ఎఫ్లలో ముప్పై ఐదు సంవత్సరాలుగా సమర్థవంతంగా విధులు నిర్వహించి ఇటు ఆర్మీ ఉన్నతాధికారుల నుంచి అటు బంధుమిత్రులతో శబాస్ అనిపించుకున్న కె సుంకన్న ఈరోజు కర్నూలు నగర వీధులలో బ్యాండు మేళాలతో, డ్యాన్స్లతో ఆనందోత్సవం మధ్య ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా ఆర్మీ ఏఎస్ఐ కె సుంకన్న మాట్లాడుతూ, ముందస్తుగా పదవి నుంచి తొలగడం బాధగా ఉన్నప్పటికీ మరోవైపు కుటుంబ సభ్యులకు దగ్గరవుతున్నానని సంతోషం నాలో ఉన్నదని కన్నీరు పెట్టుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. ముప్పై ఐదు సంవత్సరాలు దేశం కోసం నిర్విరామంగా పనిచేశానని, మిగతా జీవితమంతా కుటుంబ సభ్యులతో గడపాలనుకున్నానని చెప్పారు.
అవడం వల్ల మాకు ఆనందంగా ఉంది. బట్ ఏంటంటే ఆ, అక్కడ సర్వీస్ చేశాడు. సర్వీస్ అనేది ప్రభుత్వ పరంగా చేశాడు. కానీ కుటుంబానికి సంపూర్ణంగా అన్నీ పూర్తి చేయడానికి ఈ యొక్క మిగతా జీవితకాలాన్ని మా ఆ, అక్కగారితో, పిల్లలతో గడిపి మంచిగా ఆ యొక్క జీవితాన్ని, అంటే మిగిలిన ఈ జీవితాన్ని సంతోషంగా గడపాలని మాకు కూడా ఈరోజు ఈ విధంగా ఊరేగింపుగా తీసుకెళ్ళడానికి మేము ఆ, ముందుకు వచ్చాము. చాలా బా సంతోషంగా ఉందండి మాకందరికి. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ యొక్క జ- ఆ, డ్యూటీలో ఉంటూ అతను టైం, డ్యూటీ అంటే పర్ఫెక్షన్, అంటే ఖచ్చితంగా టైం టు టైం చేశాడు. అంటే మేము కూడా ఆ టైంలో చూసాము. అతని యొక్క ఆ, యొక్క కమిట్మెంట్ కానీ, అతని యొక్క ఇన్స్పిరేషన్ కానీ ఇప్పుడు మా ఆ, భావి పిల్ల పిల్లలకు కూడా అది ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.